ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల పదహారవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ దశమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలైంది. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల నలభై ఒకటి. ఈరోజు మూడు వందల నలభై ఒకటవ రోజు మూడు వందల నలభై ఒకటవ భక్తి గీతాన్ని పాడుకొని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు నలభై ఐదవ రోజు ఎనభై తొమ్మిదవ పద్యాన్ని తొంభైవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఎనభై తొమ్మిదవ పద్యం. నీ సతి పెక్కుగల్ములిడ నేర్పరి లోకమ కల్మషంబుగా నీ సుతసేయు పావనము నిర్మిత కార్యధురీణ దక్షుడై నీ సుతుడిచ్చు వాయువులు నిర్మిత కార్యధురీణ దక్షుడై నీ సుతుడిచ్చు నాయువులు నిన్ను భజించిన గల్గకుండునే దాసులకీప్సితార్థములు దాశరథి కరుణాపయోనిధి. ఈ ఎనభై తొమ్మిదవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. ఓ దశరథరామ, నీ భార్య అయిన లక్ష్మీదేవి సమస్త సంపదలు ఇవ్వడానికి నిపుణురాలు. నీ కూతురైన గంగ మూడు లోకాలలో ప్రవహించి లోకాలలోని దోషాలను నిర్మూలిస్తుంది, పవిత్రంగా చేస్తుంది. నీ కుమారుడైన బ్రహ్మ సృష్టి కార్యములను నిర్వహించే సమర్థుడై ఆయువులను ప్రసాదిస్తాడు. ఇట్టి పుత్రే పుత్రాది కళత్రములు కలిగిన నిన్ను భజించిన కోరికల ప్రయోజనాలు నెరవేరకుండునా అనగా నెరవేరుతాయని భావం. ఇప్పుడు తొంభైవ పద్యం.
వారిజ పత్రమందిన వారిజ పత్రమందిడిన వారి విధంబున వారిజ పత్రమందిడిన వారి విధంబున వార్తనీయ మందారయ రుంపిలోన ధనువంటిని గుమ్మరి పురుగు రీతి సంసారమునన్ మెలంగుచు విచారకుడై పరముందుగాదే సత్కారమెరింగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. ఈ తొంభైవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. ఓ దశరథ రామ, తామరాకునందలి నీటి బొట్టు తామరాకును ఎట్లు అంటుకొనదో, బురదలో ఎప్పుడునూ కుమ్మరి పురుగు నివసించినా శరీరమును బురద ఎట్లు అంటుకోదో, అట్లే మనుష్యులు బుద్ధిమంతులైన వారు సంసారిక జీవనంలో ప్రవర్తిస్తుండినా భగవత్ సంబంధమైన విచారమును పొంది మంచి పనులు తెలిసి చేసి సంసార బంధములలో చిక్కుపడక మోక్షమును పొందుతారు కదా. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.